చెయ్యి గుర్తే మనది, కానీ ఇప్పుడే గుర్తు బాల్ గుర్తు. చెయ్యి గుర్తు మనకు ఉంటుంది గుండెల్లా, కానీ బాల్ గుర్తు ఇప్పుడు ఉంది మనకి. బాల్ గుర్తుకు ఓటేసి ఫుట్బాల్, ఇగో ఇదే ఫుట్బాల్ గుర్తు కోటేసి మన సర్పంచ్ అభ్యర్థి అయిన గంగరాజు గారిని, వార్డ్ మెంబర్లందరినీ బంపర్ మెజారిటీ తోటి గెలిపించి తీసుకురండి. ఇక్కడ అభివృద్ధి చేస్తా అని మీ అందరు కూడా మాటిస్తున్నా, తప్పకుండా చేసి తీరుతా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ తెలుసు కదా, ఇందాక చెప్పిన అదే 1000 కోట్లతో మంజూరు తెచ్చినామని అదే. ఇంకా ఇక్కడ ఏదైతే కాలువలది ఉందో, కమ్యూనిటీ హాల్స్ది కూడా ఉంది, అవి కూడా చేద్దాం. కాలువలది కూడా ఆ పనులు కూడా పూర్తి చేపిస్తా అన్నమాట. సర్పంచ్ మనోలైతేనే అభివృద్ధి అనేది జరుగుతుంది ఎప్పుడైనా కానీ. వేరే పార్టీ వాళ్ళకు ఓటేసినాము, లేకపోతే గంగరాజు గారికి కాకుండా ఇంకెవరికైనా ఓటేసినామంటే మన ఓటు చెత్తబుట్టలో మురికి కాలువలో బాడేసినట్టే. అభివృద్ధి జరగద్దు, ఇల్లు రావద్దు అన్న ఉద్దేశం ఉంటే తప్ప వాళ్ళకి ఓటేయడం ఎటువంటి ఇది లేదు. గెలిపించినా కానీ దిష్టి బొమ్మను గెలిపించుకొని కూర్చోబెట్టినట్టే ఒక ఊరికి ఒక దిష్టి బొమ్మలాగా తప్ప ఎటువంటి ఉపయోగం కానీ అభివృద్ధి జరగడం కానీ ఉండదు. ఇప్పటికీ మన చేతిలో ఉంది ఏదైనా, చేయి జారినాక ఏదైనా మన అనుకోని కూడా వృధా. అభివృద్ధి కావాలి, ఇల్లు రావాలంటే ముఖ్యంగా ఇల్లు అనేది ప్రతి పేదవాళ్ళ కళ. ఆ కళ నెరవేరాలి అంటే అది మీ చేతిలోనే ఉంది. మన గ్రామానికి ఎక్కువ ఇల్లు వచ్చే అవకాశం ఉంది. ఎక్కడైనా సర్పంచ్లను గెలిపించుకున్న గ్రామస్తులు ఏమంటారంటే, మాకు ఇల్లు ఎక్కువ కావాలి, మీరు ఆ రోజు ఏం చెప్పిండ్రు, సర్పంచ్ని గెలిపించుకొస్తే ఇస్తా అన్నారు కదా మేడం అంటారు. అది నిజమే కదా, వాళ్ళు అన్నది అడిగిన దాంట్లో న్యాయం ఉంది కదా, ఇవ్వాల్సి వస్తుంది, తప్పకుండా వాళ్ళకి ఎక్కువ ఇల్లు ఇస్తాం. అట్లనే ఇక్కడ దేవరూపల్లో ఇంకా ఎక్కువ ఇల్లు ఇస్తాం. మీరు ఒకటో విడత మాత్రమే అయింది. ఎప్పుడైనా మనకి ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి ఒకటేసారి ఇల్లు కట్టియాలని ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. ఉన్నంత మాత్రాన ఒకటేసారి కట్టియగలుగుతారా? ఒకరికి ఒకసారి, ఇంకొకరికి ఇంకొకసారి కట్టియగలుగుతారు. అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థ కూడా. అందుకనే మనం 3 విడతలు పెట్టుకున్నాము. ఆ 3 విడతలలో ప్రతి అర్హులైన పేదవాళ్ళకి ఇల్లు వచ్చి తీరుతాయి. అంతేగాని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు. ఈ అక్కకు ఫస్ట్ వస్తే ఆ అక్క అనుకుంటుంది, ఆమె నేను పాటు నేను లేనా, నాకెందుకు రాలే, నేను కూడా అర్హురాలనే కదా అనుకుంటుంది. ఆ అక్కకు వస్తే ఈ అక్క అనుకుంటుంది.
పెడతారా? మాది పార్టీ అధికారం లేని వాళ్ళలో చేతుల్లో పెడతారా? లేకపోతే ఒక మహిళల్ని, ముఖ్యంగా మహిళలు చెప్పేది ఏంటంటే మహిళా సంఘాలతోటి పనిచేసి మహిళల్ని ఆదుకున్నోడికి ఓటేస్తారా? మరి మహిళలు అంటే ఒక అబ్జెక్టివ్గా చూసి, ఒక కీర్చపరిచి, ఒక మహిళలు అంటే ఒక వాల్యూ లేకుండా మహిళలతోటి అట్లా కీర్చపరిచే వాడికి ఓటేసి పిలిపిస్తారా అనేది మీరు ముఖ్యంగా మహిళలు చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు.
పెళ్ళ ఉన్నది. మరి వీళ్ళు పుట్టింది కూడా ఒక ఆడది జన్మ ఇస్తేనే పుట్టారు. అయినా కానీ ఒక ఆడదంటే చీమ కంటే హీనంగా చూసి ప్రచారం చేసేవాళ్ళు ఓటేయటానికని అడిగే వాళ్ళు కావాలా అనేది నేను చూచాను. మరి ఎప్పుడైనా ఒకటే మిమ్మల్ని అనేది, మన పార్టీ అధికారంలో ఉంది, మన పార్టీ ద్వారా ఏ నిధులైనా ఏ పనులైనా చేపించే గంగరాజుని గెలిపించుకోవాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఎప్పుడైనా మిమ్మల్ని కాపాడుకుంటాం. మరి ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈనాడు గత 2.5 సంవత్సరాల నుంచి కూడా 2 ఏళ్ళైంది మనకు అధికారం వచ్చి. అధికారం వచ్చిన తర్వాత ప్రతి వ్యాపారస్తులు, ప్రతి ప్రజ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.